2024 అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర ఓటమిని జీర్ణించుకోలేకపోతున్న జగన్ మొదట ప్రజలే మోసం చేశారని నిందలు వేశాడు. ఇప్పుడేమో సొంత పార్టీ నేతలే గోతులు తవ్వారని చెప్పా పెట్టకుండా ఏకంగా ఓ మాజీ ఎమ్మెల్యేను పార్టీ నుంచి బహిష్కరించేశాడు. దానికి ప్రక్షాళన అనే పేరు పెట్టారు. కదిరి నియోజకవర్గం నుంచి 2019 ఎన్నికల్లో పార్టీ తరపున గెలిచి 2024 టికెట్ పొందలేకపోయినా పి వెంకట సిద్దారెడ్డి మీద వేటు పడింది. ఇది ప్రక్షాళనకు శ్రీకారమని పార్టీ నాయకులు అంటున్నాయి. అయితే నిజమైన ప్రక్షాళన అంటే ఇదేనా అంటూ పార్టీ శ్రేణులే విస్మయం వ్యక్తం చేస్తున్నాయి. వైసీపీకి అసలు సమస్యగా మారిన వారు చాలామందే ఉన్నారని, వారిని సస్పెండ్ చేసే దమ్ముందా అని సొంత పార్టీ నేతలే ప్రశ్నిస్తున్నారట. సిద్దారెడ్డి విషయంలో ఏదో పంపకాల తేడా వచ్చిందని పార్టీ నుంచి గెంటేశారే తప్ప రాజకీయ కారణాలు కాదని ఎక్కువ మంది అనుమానిస్తున్నారు. పార్టీకి తన వల్ల ఎలాంటి నష్టం జరగలేదని, పార్టీ వల్లే తనకు నష్టం జరిగిందని సిద్దారెడ్డి నిప్పులు చెరిగారు. తప్పులన్నీ పై స్థాయిలోనే జరిగాయని, అందుకే పార్టీ ఘోరంగా ఓడిపోయిందని అన్నారు. ఇదిలా ఉంటే జగన్మోహన్ రెడ్డి సలహాదారుల ముసుగులోని స్వార్థపరుల వల్లనే పార్టీ ఓడిపోయిందనేది మెజార్టీ కార్యకర్తల అభిప్రాయం. సజ్జల రామకృష్ణారెడ్డి, ధనంజయ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇలా ఏ ఏ నాయకుల మీదనైతే జగన్ విపరీతంగా ఆధారపడ్డారో వారే ముంచేశారని వైసీపీలోని ఓ వర్గం కేడర్ భావిస్తోంది. వైసీపీకి అసలు ప్రధాన సమస్య సజ్జల రామకృష్ణారెడ్డేనని పార్టీ ఓటమి అనంతరం చాలామంది నేతలు తిరగబడ్డారు. షాడో సీఎంల మారి సజ్జల పార్టీని భ్రష్టు పట్టించారు అనేది వైసీపీ నేతల అభిప్రాయం. ప్రభుత్వ యంత్రాంగాన్ని గుప్పిట పట్టుకొని తాను చెయ్యాలనుకున్నది చేసుకున్నారు సజ్జల. విపక్ష నేతలపై దాడులు, బూతులకు కుట్రదారులు సజ్జలేనంటున్నారు. చివరికి పార్టీకి బలమైన సోషల్ మీడియాను కొడుకు చేతిలో పెట్టి సర్వనాశనం చేశారని తిట్టిపోస్తున్నారు. సజ్జలతో ప్రారంభించిన ప్రక్షాళన అసలు ప్రక్షాళనే కాదని అంటోంది వైసీపీ కేడర్. సజ్జలతో పాటు సాయిరెడ్డి, చెవిరెడ్డి, పెద్దిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి లాంటి స్వార్థపరుల వల్లే పార్టీ ఈ దుస్థితికి చేరిందని జగన్పై మండిపడుతున్నారు. ఎన్నికల్లో ఓటమి అనంతరం కొందరు మాజీ ఎమ్మెల్యేలు ధనుంజయ రెడ్డిపైన తీవ్ర విమర్శలు చేశారు. ఎమ్మెల్యేలకు సీఎం అపాయింట్మెంట్ దొరికేది కాదని, అంతా ధనుంజయ రెడ్డి చూసుకుంటాడని జగన్ చెప్పడంతో కింది స్థాయిలో ఏం జరుగుతుందో చెప్పుకునే పరిస్థితి లేకుండా పోయిందని ఓడిపోయిన వారంతా నిట్టూర్చారు. సిద్దారెడ్డిని బలి చేయడం కాదని పార్టీపై సజ్జల, ధనుంజయ రెడ్డి లాంటి నేతల నీడ పడకుండా చూడాలని హితబోధ చేస్తున్నారు. సజ్జలను పూర్తిగా పార్టీ నుంచి తప్పించేసి మళ్లీ సాక్షికి పంపాలనే డిమాండ్లు అంతర్గతంగా వినిపిస్తున్నాయి.